బయట రోడ్డు మీద నువ్వు నడుస్తున్నావు. ఆ నడు నడుస్తున్నప్పుడు రోడ్డులో గుంతలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, నొప్పి ఉంటుంది. కళ్ళు మూసుకుంటే గుంతలు ఉండే రోడ్డు, రాళ్ళు ఉండేటువంటి రోడ్డు అన్నీ నీ లోపల మన మనస్సులో కనిపిస్తాయి. మనసులో ఉన్నబడినటువంటి రోడ్డు, గుంతలు ఎక్కడున్నాయి? తగ్గు తగ్గు ఎత్తు. లోపల నీ కనిపించేటువంటి రోడ్డుకు తగ్గు ఎత్తు ఉందా? లోపల ఉన్నట్లు నీకు కనిపిస్తూ ఉంది. కానీ తగ్గు ఎత్తు అనేటువంటిది బయట కనపడుతూ ఉంది. బయట ఉండేటువంటి రోడ్డు తగ్గు ఎత్తు అనేటువంటిది నీ లోపల ప్రవేశించింది. నీ లోపల కూడాను తగ్గు ఎత్తు అనేటువంటిది నీకు నిజం అనిపిస్తూ ఉంది. నీవు బాగా గమనించు, దాన్ని అలాగే చూస్తూ కూర్చో. మనసు రోడ్డు అయింది, హెచ్చు తగ్గులైంది. అలాగే గమనిస్తూ ఉండు. హెచ్చు తగ్గులు లేవు, రోడ్డు. వాస్తవంగా అలానే చూస్తే రోడ్డు లోపల లేదు కాబట్టి అది అదృశ్యం అయిపోతుందండి. అంటే కొండ ఎక్కినాం, కొండ నుంచి కిందికి చూస్తే చాలా ఎత్తులో ఉన్నట్లు నీకు కనపడుతూ ఉంది. ఇంత ఎత్తు నేను కొండ ఎక్కినాను అని నీకు అనిపిస్తూ ఉంది. కళ్ళు మూసుకుంటే అదే కొండ నీకు లోపల కనిపిస్తూ ఉంది. నువ్వు కొండ శిఖరములో ఉండవు, కిందికి చూస్తే అబ్బా ఎంత ఎత్తులో ఉండాలని నేను అనిపిస్తూ ఉంది. కానీ లోపల అదే కొండ నీ మనస్సులో ఉంది, ప్రవేశించింది.
అదే కొండ లోపల ఉన్నప్పుడు లోపల ఉండేది నిజమని నీకు అనిపిస్తూ ఉంది. బయట ఉండే అంత పెద్ద కొండ లోపల ఎలా ప్రవేశించింది? సరే, లోపల ప్రవేశించినటువంటి కొండ కూడాను ఎంతో ఎత్తుంది. ఈ ఎత్తులో పైన నువ్వు ఉండవు, కిందికి చూస్తూ ఉండవు. మరి అంత ఎత్తు ఉండాది అనేటువంటిది లోపల సత్యమా అంటే ఆ కొండను నువ్వు గమనిస్తూ ఉండు. కొండ అనేటువంటిది నీకు ఎత్తు అని అనిపించింది, ఆ ఎత్తు లేదు, నువ్వు కొండ మీద లేవు. వాస్తవంగా నువ్వు లోపల లేవు కదా, కొండ లోపల లేదు కదా. ఉన్నట్లు కనిపిస్తున్నటువంటి కొండను మనము జాగ్రత్తగా గమనిస్తే లోపల కొండ అదృశ్యమైపోతుంది. అంటే ఇక్కడ మనం తీసేసినామా, లేనిది ఉన్నట్లుగా కనపడింది. లేనిది ఉన్నట్లుగా కనపడినప్పుడు దాన్ని వేరే ఆలోచన లేకుండా దాని మీదనే దృష్టి పెట్టి గమనిస్తూ ఉంటే ఆ ఎత్తు లేదు, ఆ ఆలోచన లేదు, మాయమైపోతుంది. అలా ప్రతి ఒక్కటి కూడాను అంతే. ప్రతి ఒక్కటి మన మనసులో ఉన్నట్టు కనబడుతూ ఉంది. దాన్నే అజ్ఞానము, మాయ అన్నారు. దాన్ని చూస్తూ పోతే అన్నీ మాయమైపోతాయి. ఒకటే కాదు, అన్నీ మాయమైపోతాయి.
ఈరోజు నమస్తే. ఈరోజు ఉదయం అదే జరిగింది. ఏమైందంటే స్నానం చేసి ఇట్లా బయటకు వచ్చాను. సూర్యుడు ఇంకా ఉదయిస్తున్నాడు అన్నమాట. ఇట్లా నేను నమస్కారం చేస్తున్నామని ఇట్లా సూర్యుడినే చూస్తూ ఉన్నా. ఆయన ప్రకాశం ఎక్కువ అవుతా ఉందన్నమాట. ఆయన్ని అబ్జర్వ్ చేస్తుంటే కొద్ది కొద్దిసేపటికి సూర్యుడు మాయమైపోయినాడు. అంటే సూర్యుడు లేడు అనేది నాకు ఇంకా తెలియట్లేదు అనమాట. సూర్యుడు లేడు యాక్చువల్గా, కానీ సూర్యుడు ఉన్నాడు అక్కడ.
అంటే
అది చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా అసలు కనపడలేదు.
అక్కడ ఏం జరిగిందంటే, సూర్యుని చూస్తున్నప్పుడు నీ మనసులో ప్రవేశించేటాడు. నీవు లోపల అవేర్నెస్ అంటే ఒక శక్తి పనిచేసి ఉంటుంది. ఆ శక్తి పనిచేసినప్పుడు శక్తిలో ఈ రూపం ఉండే ఛాన్స్ లేదు, కానీ చూస్తూ అంటావు.
నాకు అప్పుడు
ఆ చూస్తూ ఉన్నది అటాచ్మెంట్ లేకుండా చూస్తావు అన్నమాట. అంటే ఆ రూపంతో నీకు అటాచ్మెంట్ లేదు, అంటే అక్కడ ఈగో లేదు, నేను చూస్తున్నానటువంటి భావన లేదు. చూస్తున్నది అక్కడ నీ యొక్క అహంకారం చూస్తుంది కానీ వేరేది కాదు. కానీ చూస్తూ ఉండే కొద్దీ ఏమైందంటే అక్కడ నేననేటువంటిది పడిపోతుంది. పడిపోయినప్పుడు రూపం రూపంగానే ఉంటుంది కానీ లోపల రూపం ఉండదు.
లోపల లేదు అసలు. నాకు నాకు మళ్ళీ మధ్య మధ్యలో అట్లా అట్లా తగులుతుంది, సూర్యుడు ఉన్నాడా లేడా,
అది అంటే అక్కడ నీకు ఎరుక పుట్టిందనమాట. ఆ ఎరుకలో ఉన్నప్పుడు సూర్యునితో నీకు సంబంధం ఉండదు. సూర్యుడు ఉంటాడు,
కన్ను చూస్తానే ఉంది అసలు.
లోపల ఉండడు, లోపల ఉండడు. చూస్తానికేమో ఉంటారు. ఇప్పుడు అందరినీ చూస్తూ ఉంటారు మహనీయులు, కానీ వాళ్ళు లోపల ఉండరు, లోపల ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడడంలో తప్పు లేదు, లోపల ఎవరు ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్కటి అంతే. నీకు బయట ఇప్పుడు చెట్లు కదులుతూ ఉన్నాయి, రంగురంగులు ఉన్నాయి, పూలు కాయలు అన్నీ ఉన్నాయి బయట, కరెక్టే. ఆ చెట్టు లోపల ప్రవేశిస్తుంది, లోపల మనసులో ప్రవేశిస్తుంది, అది లోపల ఉంటుంది. లోపల నీకు చెట్లు కాయలు పూలు అన్నీ ఉన్నట్లుగానే కనపడుతున్నాయి కనపడుతున్నాయి. నువ్వు దాన్నే దాని మీదనే దృష్టి పెట్టి అట్లే చూస్తా కూర్చో, కదలకూడదు, కదలకూడదు. లోపల మనసు కదలకుండా అలాగే చూడగలిగితే క్రమేణా ఆ చెట్టే మాయమైపోతుంది. మాయమైపోయిన తర్వాత చెట్టును చూసినా కూడా చెట్టు లోపల రాదు, బయటనే ఉంటుంది. అప్పుడు బయట ఉన్న చెట్టు లోపల లేదు కాబట్టి నీకే సమస్య ఉండదు. అంటే ఈ చెట్టు బాగుందని కానీ, కాయలు బాగున్నాయి, పూలు బాగున్నాయి, ఎత్తు పెరగాల, నీళ్లు పోయాలా అంటే ఏ ఆలోచన రాదన్నమాట. ఆడ మాయమైపోతుంది,
అభిప్రాయాలు అనేది వాటి మీద అభిప్రాయాలు అనేది ఉండాలి.
లేవు, ఉండవు. కాబట్టి లోపల మన ప్రయత్నం అనేది ఏది వచ్చినా దాని మీదనే దృష్టి పెట్టాలి బాబు. ఆ దృష్టి పెట్టినప్పుడు నువ్వు చూస్తుండగానే అది అదృశ్యమైపోతుంది, మాయమైపోతుంది, ఉండదు. అట్లే ఉంటే అప్పుడు నీకు అది మాయమైపోయిందంటే మళ్ళా అది నీకు కనిపించినా లోపల ఎంటర్ కాదు, లోపలికి పోదు. ఇంకా ఒక్కసారి లోపలున్నది మాయమైపోయిందంటే ఇంకా అది లోపల వచ్చినా కూడాను కనిపించదు. లోపల లోపల దానికి స్థానం లేదు. అంటే మాయ లేదు కాబట్టి, శక్తి ఉంది కాబట్టి అది సంభవించదు.
అంత కాకు అట్లా కాకుండా ఇప్పుడు గంటలు గంటలు ఉపన్యాసం చెప్తూ ఉంటారు, చర్చిస్తూ ఉంటారు. అవన్నీ ఏంటివంటే నీకు తెలిసింది వానికి చెప్తా ఉండవు, వానికి తెలిసింది నీకు చెప్తా ఉండవు, అంతే. తెలుసుకోవడం జరుగుతుంది కానీ ఇద్దరు కూడాను ఏం ప్రయోజనం లేదు, అంతే. ఇది అట్లా కాదన్నమాట. ఇది స్వానుభవం. స్వానుభవం. ఈ అనుభవం కలిగినప్పుడు నువ్వు ఇతరులకు తెలియజేయగలవు. ఈ అనుభవము నీకు కలిగినప్పుడు నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు? చెప్పలేవు. ఎందుకంటే వాని అనుభవంలో జరుగుతుంది కాబట్టి సులభంగా చెప్తాడు వాడు. నీకు అనుభవం లేదు కదా. ఎందుకంటే ఆలోచన వస్తానే చే చూస్తానే ఇంకొక ఆలోచన వస్తుంది, దాన్ని చూస్తాంటే ఇంకోటి వస్తాను. ఇదే సరిపోయింది తిరునాళ్ళు నీకు. ఇంక ఎప్పుడు నువ్వు చూసేది?
ఒకసారి నవ్వు ఆగదయ్యా.
మళ్ళీ ఎప్పుడు నువ్వు బయటపడతావు?
కింద వేసుకోవడం ఎత్తుకోవడం, కింద వేసుకోవడం ఎత్తుకోవడం, ఇదే సరిపోతుంది.
అంతే. స్నానం చేయడం, దుమ్ము పూసుకోవడం
సపోజ్ ఇంత సులభంగా ఉంది, మళ్ళీ మళ్ళీ బురదలేకపోని కారణం ఏమయ్యా అసలు?
ఉంది. కానీ ఏంటంటే నీలో ఉన్నది మొత్తం మాయే. మొత్తం నీ పుట్టుక నూటికి నూరు రూపాయలు మాయే.
తొంభై తొమ్మిది అదే నూరు.
కాబట్టి నువ్వు ఎంత తెలుసుకున్నా, ఎంత ధ్యానం చేసినా, ఎంత ప్రయత్నం చేసినా పోగొట్టుకోవాలని ప్రయత్నం చేస్తే అది మాయే, ఇది మాయే. మరి ఎట్లా సాధ్యమైంది అంటే మనకు తెలియకుండా దైవానుగ్రహం లోపల పనిచేస్తుంది. అదొకటి. మనము చూస్తూ ఉన్నప్పుడు మన మనసు అదృశ్యమవుతుంది. ఒకే కేంద్రం మీద మన దృష్టి పెట్టి అలాగే దాన్నే చూస్తూ వస్తే లోపల అది అదృశ్యం అయిపోతుంది అన్నమాట.
అవును
అదృశ్యం కావడానికి లోపల ఒక శక్తి మనకు సహకరిస్తుంది. దాని సహకారంతో అది మాయమైపోతుంది. కానీ మన ఎఫర్ట్తో కాదు, మన ప్రయత్నంతో కాదు అక్కడ
అదే అదే.
అది పనిచేస్తుంది. ఎందుకంటే నువ్వు శ్రద్ధగా ఎప్పుడైతే ఒక ఆలోచన మీద దృష్టి పెట్టినావో ఆ శక్తి నీ మీద దృష్టి పెడుతుంది. అది నువ్వు చేసే పని నువ్వు చేయి, దానికి తోడైతుంది దైవశక్తి. నీవు దాన్ని చూడాల్సినటువంటి ప్రయత్నము చేయకుండా, నువ్వు దాన్ని కాబట్టించుకోకుండా పోతే అది నీకెట్లా సహాయం చేస్తుంది? నీకే ఇష్టం లేదు.
అంటే ఒక్కొక్క క్షణాల్లో ఏమవుతుందంటే అసలు శ్వాస ఆడదు, శ్వాస ఆడకుండా అని అట్లా మళ్ళీ అట్లా అనిపిస్తుంది.
ఎట్లా జరుగుతుందంటే అది లోపల నిర్మలత్వం పెరిగే కొద్దీ, శాంతి పెరిగే కొద్దీ, లేదా ఎరుక పెరిగే కొద్దీ, అనుగ్రహం పెరిగే కొద్దీ నీకు తెలియకుండానే శ్వాస తగ్గిపోతా వస్తుందన్నమాట. శ్వాసకు మనస్సుకు కనెక్షన్ ఉంది.
అవును,
శ్వాస కదిలితే మనస్సు కదులుతుంది, మనస్సు కదిలితే శ్వాస కదులుతుంది. లోపల నీలో అనుగ్రహం పనిచేసినప్పుడు శ్వాస తగ్గిపోతా వస్తుందన్నమాట. తగ్గిపోయినప్పుడు దాన్ని కుంభకము అంటారు. సహజ కుంభకం ఇది తగ్గిపోయి ఉంటుంది. అప్పుడు అది ఇదైనప్పుడు నీకు ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు ఆ లోపల ఉన్నదంతా ఒకసారి చేస్తుంది,
మా చచ్చిపోతున్నానేమో అనే ఫీలింగ్ అనమాట.
బయటకు వస్తుంది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చినప్పుడు నీకు వెనక కూడా నువ్వు ఇట్లా షేక్ కూడా వస్తుంది, షేక్ వస్తుంది, షేక్ వస్తుంది,
అవును, అది జరుగు అది ఖచ్చితంగా జరుగుతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకోటి ఈ మెడ కూడా ఇట్లా లాగినట్టుగా ఇట్లా అనిపిస్తుంది.
లాగినట్లయితుంది. పోతే లోపల లాలాజలం అనేటువంటిది ఊరనే ఊరదు, డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయి ఒక్కోసారి నాలుక పైనన్న కరుచుకుంటుంది, అట్లన్నా ఉంటుంది ఉంటుంది.
అవును అవును అవును.
మాట్లాడాలంటే కూడాను ప్రయత్నం చేయడానికి సమ్ సెకండ్స్ నీళ్లు ఊరాలి కదా లోపల, వెంటనే ఊరదు అనమాట. మనం మనసు పని చేసినప్పుడు వెంటనే అది మళ్ళా లాలాజలం ఊరుతుంది. అట్లా అంటే ఇవన్నీ కూడాను మనం అంతర్ముఖం లేకపోయే కొద్దీ మనకు జరుగుతూ వస్తాయి. ముఖ్యంగా మనకు ఏం తెలిసింది అనుకుంటున్నామో దాని మీద దృష్టి పెట్టాలి. లేదా తెలుసుకునేదే లేదు, తెలుసుకునేది లేదు. నాకు తెలిసింది అని నీకు అనిపించింది అనుకో, దాని మీద దృష్టి పెడితే సరిపోతుంది. ఆ తెలుసు అనేది పోవాల. తెలుసు అనేది మనసుకు సంబంధించింది, భగవంతునికి సంబంధించింది కాదు అది. తెలుసు అనేది మాయమైపోయి అలాగే ఉంటే అది నీకు తెలిసిందని లెక్క.
అంటే ఇక్కడ చెప్పుకోవాలని ఉంది కదా, లోపల అందరికీ చెప్పుకోవాలి, అందరూ నన్ను వీనికి ఇంత తెలుసా అనుకోవాలి, అది కింద పడేస్తుంది.
అది ఊరుకోనీరు. ఒకవేళ ఈయనకున్న డబ్బులు ఇచ్చానైనా దగ్గర పిలుచుకొనైనా చెప్తాము.
అదే అన్నమాట.
రెండో దాంట్లోకి పడతా ఒకటి నుంచి రెండుకు పన్నామా అయిపోయింది. ఇంకా ఉంటే ఒకట్లో కూర్చోవాలి అంతే.
అంతే.
రెండో దాంట్లోకి పన్నామా అయిపోయింది
ఎందుకంటే రెండో దాంట్లో ఉండేదే జీవితమైంది కాబట్టి ఒకటి ఒకటి అనేది రేర్.
అయింది. ఒకటే అదే వేరు.
అది శాశ్వతమని కానీ సత్యం కానీ ఎట్లా తెలుస్తావు మళ్ళీ?
బుద్ధితో చేస్తామా రెండు, బుద్ధితో చేద్దామంటే అది మళ్ళీ రెండే.
అంతే. అయినా అంతటి ప్రత్యేకత ఇచ్చి జన్మను ధన్యం చేసుకోవాలని అదే దృష్టితో ఉండడం మాత్రం మనిషికి అవసరమే లేదనిపిస్తుంది. ఎందుకంటే బయట చూస్తాను నాకేం లాభం, నాకేం లాభం, నాకేం ఉపయోగం అని ఈ పాట పెద్ద పాట సచ్చేంత వరకు.
నాకు మళ్ళీ అన్నీ తెలిసిన కథలే అన్నీ, మళ్ళీ లాస్ట్కి వాని గతి ఏమవుతుంది వీని గతి ఏమవుతుంది అన్నీ తెలిసినాయి. అయినా బుద్ధి లేక డబ్బులు ఉండేవాని కథ అంతే, డబ్బులు లేని వాని కథ
ఎందుకంటే భగవంతుడు పుట్టిస్తాండేది తెలుస్తుంది, పోయేది తెలుస్తుంది, రెండు తెలుస్తాండే. ఎందుకంటే మనకు బుద్ధి రావడానికి, మనకు బుద్ధి రావడానికి
బుద్ధి రాని రావడం లేదు. అదే కదా
మనకు బుద్ధి రావడానికి ఆ పని చేస్తాండేది. పుట్టుక మరణం అనేటువంటిది మనకు తెలివి రావడానికి. ఎందుకంటే అది మాయ.
దొంగ కాపలా కాసినట్లయ్యా.
అంటే సహజంగా కాపలా కాస్తాం. ఇప్పుడు నువ్వు కాపలా కాయాలంటే నిద్ర వస్తుంది, మనసు ఎక్కడికో పోతుంది, డ్యూటీ కరెక్ట్గా చేయలేవు.
అవును,
నిరంతరం కాపలా, అది మనసుకు సంబంధించింది కాదు.
అదే ఇప్పుడు మీరు ఇందాక వస్తానే ప్రార్థన గురించి చెప్పినారు. అంటే మనిషికి కష్టాలే ఉండాలన్నమాట. వాస్తవానికి ఉండాల్సింది మనల్ని దరికి చేర్చేవి కష్టాలే తప్పితే సుఖాలు కాదైతే. కానీ మనమంతా సుఖాలు కావాలని రివర్స్ ఉంటుంది మన బండి ఎప్పటికీ. యాక్చువల్ కష్టం వస్తేనే కదా ఇప్పుడు ఆర్తిది
చాలామంది కష్టాలనే కోరుకున్న వాళ్ళు ఉన్నారు. కష్టాలు వచ్చినా కూడాను దాన్ని ఎదిరించి ప్రశాంతతలోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అన్ని రకాలుగా ఉన్నారు. కానీ ఇవన్నీ బాగుపడాలనుకున్నాను కదా, లోపల బాగుపడాలనుకున్నానికి, బయట బాగుపడాలనుకున్నానికి అది ఎట్లయితుంది?
అది అంతు లేదు అది.
రివర్స్ వచ్చా.